మాజీ మంత్రి YCP నాయకులు ముద్రగడ పద్మనాభంను రాజమహేంద్రవరం మాజీ mla రౌతు సూర్యప్రకాశ్రావు, గూడూరి శ్రీనివాస్, చందన నాగేశ్వర్ కిర్లంపూడిలో ముద్రగడ నివాసంలో ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబు మర్యాదపూర్వకంగా కలిసి జరిగిన ఘటనపై వివరాలు అడిగి ముద్రగడకు సంఘీభావం తెలియజేశారు. ముద్రగడ నివాసంలో YCP నేతలు డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ mla రౌతు సూర్యప్రకాశ్రావు పలు కామెంట్స్ చేశారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను హత్యాయత్నం చేయడానికి ముద్రగడ నివాసంపై దాడి చేయడానికి కుట్ర పన్నారని తక్షణమే విచారణ చేసి ముద్రగడకు రక్షణ కల్పించవలసిందిగా శ్రీనివాస్ అన్నారు. ముద్రగడ ఎన్నో ఉద్యమాలు చేసిన, రాష్ట్రంలో అనేక పదవులు పొంది నైతిక విలువలతో రాజకీయం చేసిన వ్యక్తి, నీతి నిజాయితీతో పదవులు చేసి నేటికి ఎక్కడ ఎటువంటి అవినీతి మరక లేకుండా నాయకుడిగా ఉన్న వ్యక్తి ముద్రగడ అని రౌతు సూర్యప్రకాశ్రావు అన్నారు.
కుట్ర జరిగిందని భావిస్తూ ఇలాంటి రానున్న రోజుల్లో తప్పనిసరిగా ప్రజలు గుర్తించి ప్రతీకారం తీర్చుకుని ప్రజలే దీనికి ప్రతీకారం తీర్చుకుంటారని చెప్పి భావిస్తూ ఇలాంటి దాడుల్ని ఈ పెద్ద పెద్ద నాయకులు ఇప్పటివరకు కూడా ఖండించలేదు. చాలా దా దారుణమైన విషయం. ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఈ దాడిని ఖండించలేదు. ఇలాంటి గత మళ్ళా పునరావృతం అయితే కనుక తీవ్ర పరిణామాలకి గురవుతారని చెప్పి మేము చెప్తున్నాం. అదేవిధంగా ఇలా ఈ దాడిని ఖండిస్తూ మేమందరం కూడా ఏకగ్రీవంగా ముద్రగడ పద్మనాభం గారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి కూడా చెప్పి తెలియజేస్తున్నాం.
రోజు మన రాజమండ్రి రూరల్ అలాగే ఈ రాజమండ్రి పరిధిలో ఉన్న పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని చూడటానికి వచ్చాము. ఎందుకంటే అండి, ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఎన్నో మందికి ఆదర్శంగా ఉండే ఉన్న వ్యక్తి ఈరోజు ఇలాగ ఇంటికి వచ్చి దాడి చేయడం అనేది ఖండిస్తూ, అందరి నుంచి కాకుండా ఇవాళ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు అలాగే సూర్యప్రసాద్ గారు అందరూ కలుసుకొని ఆయన తోడుగా ఉంటామని చెప్పేసి అందరూ కూడా సంఘీభావం పలకడానికి ఆయన పలకరిస్తూ.
మైనారిటీ.
AP news.
భారతదేశం గర్వించదగ్గ ఉద్యమకారుల పేర్లు చెప్పుకోవాల్సి వస్తే తెలుగు రాష్ట్రాల్లో మా తరం, మా ముందు తరం చూస్తున్నటువంటి గొప్ప ఉద్యమకారులు ముద్రగడ పద్మనాభం గారు. వారిని శాంతం ఒక జాతి నాయకుడిగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. కానీ వారు మంత్రిగా ఉన్న హయాంలో ఎన్నో చర్చిలను, ఎన్నో మసీదులను నిర్మించారు. కుల మతాలకు అతీతంగా, వర్ణ వర్గాలకు, జాతి ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల వారి అభివృద్ధిని వారు కోరుకున్నారంటే వారు జాతి నాయకుడు జాతి నాయకుడు ఎంత మాత్రం కాదు, ముద్రగడ పద్మనాభం గారు జాతీయ నాయకుడు అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. అటువంటి వ్యక్తి పైన ఈరోజు దాడి జరిగిందని తెలిసి వారిని పరామర్శించాలి, వారికి సంఘీభావాన్ని తెలపాలి. అటువంటి పోరాట యోధుడికి మేమందరం కూడా వారి వెంట ఉంటామన్న ధైర్యం ఇవ్వాలన్న తలంపుతోటి Rajahmundry parliament Y S R Congress party అభ్యర్థి కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారి సారథ్యంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు గారు, Green beautification and greening corporation ex chairman Chandan Nagesh గారితో మేమందరం రావడం జరిగింది. వీరందరితో పాటే మేము నడుస్తాం. రాబోయే రోజుల్లో ముద్రగడ పద్మనాభం గారికి మా పూర్తి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తూ, మరలా ఇటువంటి దాడులు ఎవరన్నా చేయాలన్న తలంపు వచ్చినా కూడా రాష్ట్రమంతా ఏకమవుతుంది. కులమతాలకు అతీతంగా వారికి మా సంఘీభావం తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మా మద్దతు ఇలాగే తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
రాజకీయాల్లో సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు. వారి జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. ఆయన మహోన్నతమైనటువంటి గొప్ప పదవులు, మంత్రి పదవులు కానివ్వండి, పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, అనేక పదవులు అధిరోహించి రాజకీయాల్లో నైతిక విలువలకు నిలువుటద్దం. ఆయన రాజకీయాల్లోనే కాకుండా అలాగే ఆయన తలపెట్టినటువంటి ఉద్యమాలన్నీ కూడా చరిత్రలో ఎవరు తలపెట్టలేనటువంటి గొప్ప ఉద్యమాలు తలపెట్టారు. అటువంటి ముద్రగడ పద్మనాభం గారు మొన్న జరిగినటువంటి ఇన్సిడెంటు ఇవాళ చాలా తీవ్రమైన సంఘటన. ఎంచేతనంటే ఆయన ఇంటిలోకి వచ్చి ప్రవేశించి అతి దారుణంగా బీభత్సం సృష్టించడం, సృష్టించిన తర్వాత అంతటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తికి ఇవాళ ప్రభుత్వాలు ఏంటంటే తక్షణమే దాని మీద ఎంక్వైరీ చేసి పూర్తిగా జరిగిన సంఘటనని ప్రజలందరికీ, బాహ్య ప్రపంచానికి తెలియపరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అయితే ఇవాళ రాజకీయాల పరిస్థితి ఎలా ఉందనంటే ఆయన మనకి అనుకూలుడు కాదు కాబట్టి మనం ఆయన ఎలా ప్రవర్తించినా దాన్ని పట్టించుకోకపోవడం అనేది ప్రభుత్వానికి ఇది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే పూర్తిగా ఆయనకి తక్షణమే రక్షణ కల్పించి, ఎంచేతనంటే ఆయన ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారు ఎప్పుడు కూడా. ఆయన ఎన్నోసార్లు ప్రాణత్యాగానికి కూడా ఒడిగట్టినటువంటి సంఘటనలు చూసాం మనం. అటువంటి ఒక పద్ధతి కలిగినటువంటి ముద్రగడ పద్మనాభం గారికి ఈ ఇన్సిడెంట్ జరగడం చాలా తీవ్రంగా పరిగణిస్తూ తక్షణమే ప్రభుత్వం దాని మీద పూర్తిగా సమగ్ర విచారణ జరిపి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.